హలో నమస్తే, welcome to my channel Yatra Vlogs. ఈరోజు శ్రావణ మాసం మంగళవారం గౌరీ వ్రతం చేసుకుంటాం కదా, అప్పుడు మనం ఈ పాట పాడుకుంటే అమ్మవారి పాట చాలా మంచిది. అమ్మ పరమేశ్వరి జనని జగదీశ్వరి పాట. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. అఖిల జగతిని కాపాడే ఆది పరాశక్తివి శ్రీ దుర్గా భవానీ జననీ ప్రణమామ్యహం. ముగురమ్మల మూలపైన పెద్దమ్మ నీవే, భవనాలను పాలించే నీవే కదా. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. ఉదయ భాస్కర కిరణాలు నీ పదములు తెలుపగా నీ ముంగిట నిలిచెను అమ్మా ఇక మేలుకో. సుప్రభాత గీతికలు గంధర్వులు పాడగా సప్త మహర్షులు నిన్నే పూజింపగా నిలిచిరి. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి సకల సురులు భక్తి మీరు నిన్నే ధ్యానించు నీ పావన సన్నిధిలో కైమోర్చి నిలిచిరి. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. అష్టాదశ పీఠములో అలలా దివ్య రూపిణి ఇలలోక నాయకి జననీ భవానీ. కామాక్షి దేవి అయి కంచిలోన అమరిన కర్ణామృత వర్షిణి జననీ దాక్షాయిని శ్రీ సింహలదేవిగా ప్రద్యుమ్నందున ప్రభవించే మా తల్లి కల్పవల్లివే. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. చాముండదేవిగా కంసనగరమందున కొలువు తీరినావుగా అమ్మా శివాని. జోగులాంబదేవివే అలంపురమున అలలారే తల్లివే. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. శ్రీశైల క్షేత్రములో భ్రమరాంబిక రూపుతో మల్లికార్జునుని మదిలో వెలసిల్లే తల్లివి. మహాలక్ష్మి తేజవై కొల్హాపురమునందున కళలు వెలిగే తల్లివే. జనన కళ్యాణి అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ నమోస్తుతే. Thanks for watching my video. ఇది పార్ట్ 1, తర్వాత పార్ట్ 2 ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Thanks for watching.